నంద్యాల నందమూరి నగర్లో ఏర్పాటు చేసిన శ్రీరామ చేనేత సహకార ఉత్పత్తి విక్రయ సంఘం సంబంధించిన స్థలాన్ని ఆక్రమించేందుకు కొందరు ప్రయత్నం చేస్తున్నారని, తమను దుర్భాషలాడుతూ ఎస్సీ కేసులు పెడతామని బెదిరిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని ఆ సంఘం అధ్యక్షుడు ఎల్లా సుబ్బరాయుడు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఎల్లా సుబ్బరాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం శ్రీరామ చేనేత సహకార ఉత్పత్తి విక్రయ సంఘం ఏర్పాటు కొరకు స్థలాన్ని కేటాయించడం జరిగిందని, అందుకు సంబంధించిన స్థలం యొక్క పట్టాలు ఉన్నాయని తెలిపారు. తమకు ఇచ్చిన స్థలంలో చేనేత సహకార ఉత్పత్తి సంఘం కొరకు ఉత్పత్తి కేంద్రాన్ని నిర్మించి కొంత స్థలాన్ని ఖాళీగా ఉంచామని తెలిపారు. అయితే ఆ ఖాళీగా ఉన్న స్థలాన్ని కబ్జా చేసేందుకు కొందరు తమపై దౌర్జన్యం చేస్తూ ఎస్సీ కేసులు పెడతామని బెదిరిస్తున్నారన్నారు. ఈ విషయంపై న్యాయం కోరుతూ పోలీసులను ఆశ్రయించామని, ఫిర్యాదు చేశామని తెలిపారు. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు అవారి ఎల్లా సుబ్బరాయుడు. నేను శ్రీరామ సొసైటీ ప్రెసిడెంట్. గతంలో మాకు తహసీల్దార్ వారు నంద్యాల ఇప్పుడు ఉన్నప్పుడు మాకు పట్టాలు ఇచ్చారు ఈ వీవర్స్ కు. ఈ పట్టాలను అన్ని కలుపుకొని మేము ఒక శ్రీరామ వీవర్ కోఆపరేటివ్ షెడ్ వేసుకొని, ఇందు షెడ్ నందు మా చేనేత వృత్తి సంబంధించిన టవాల్స్, లుంగీలు అయితేనేమి ఏమైతేనే మేము చేనేత పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం. ఇందులో మా స్థలం కొద్దిగా మిగిలి ఉంటే ఆ స్థలానికి కొంతమంది వ్యక్తులు వచ్చి ఇది మాది, ఇది మీది కాదు మాది అని చెప్పి దౌర్జన్యంగా మాపై దుష్పులాడుతున్నారు. ఏమని అంటే ఇది మాది స్థలం అంటున్నారు. వాళ్ళు ఏమైనా ఎవిడెన్స్ తీసుకురండి అంటే తీసుకురావడం లేదు. మా అద్దు వరకు మేము కంచె వేసుకుంటుంటే వచ్చి నానా దుష్పులాడి కొంతమంది చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు. దీనిపైన తాలూకా పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు పాలాది కృష్ణ. నేను ఇక్కడే పనిచేస్తున్నాను. 7 ఏళ్ళ నుంచి, 9 ఏళ్ళ నుంచి, 9 నుంచి ఇక్కడే పనిచేస్తాను. మళ్ళా తర్వాత ఈ స్థలం అంతా దీంట్లోనే ఉంది. కొంతమంది వచ్చి మాది స్థలం అంటున్నారు. చేసే వాళ్ళని బెదిరిస్తున్నారు.